భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధాత్మ తండ్రి, మీ ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ప్రభా, మీ కృపచేత మమ్మల్ని అందరినీ కూడా మీరు రక్షించుకున్నారు. అందుని బట్టి మీకు వందనాలు ప్రభువా. మరి ఈ సమయంలో రక్షణ లేని వారి కొరకును, మీరే నిజమైన దేవుడు అని తెలుసుకోనని వారి కొరకును ప్రార్థిస్తున్నాము. తండ్రి, సహాయం చేయండి. మా యొక్క భారతదేశంలో ఉన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కొండగావం జిల్లాను బట్టి ఆ జిల్లాలో 5 మండలాలు ఉన్నాయి, 571 గ్రామాలు ఉన్నాయి ప్రభు. ఆ ప్రాంత ప్రజలందరినీ మీరు దయచేసి జ్ఞాపకం చేసుకునండి. మీ రాజ్య సువార్త వారికి ప్రకటింపబడుట కొరకు మీ సేవకులను వాడుకునండి ప్రభువా. వారు సువార్త వినిచుండగా దయచేసి ప్రభువా వారి హృదయాలలో మీరు కార్యము చేయండి. మారు మనసు పొంది మీ తట్టు తిరగడానికి, రక్షింపబడటానికి మీరే సహాయం చేయండి మా తండ్రి. నాయకులు, అధికారులు అందరూ కూడా రక్షింపబడటానికి కృప చూపించండి దేవా. ప్రాంత ప్రజలందరికీ ప్రభువా సంపూర్ణ రక్షణను, మారు మనస్సును, శాంతిని, సమాధానంను మీరు అనుగ్రహించమని వేడుకుంటా ఉన్నాము. గవర్నమెంట్ అఫీషియల్స్ అందరినీ కూడా మీరు మార్చండి ప్రభువా, కృప చూపించండి. మీ సమయంలో మీ చిత్తానుసారంగా అయా అందరూ అంతటను మారు మనసు పొందాలని మీరు వాక్యంలో సెలవిస్తూ ఉంది కనుక అందరికీ మారు మనసును మీరు త్వరగా ఆలస్యం చేయక అనుగ్రహించమని వేడుకొనుచు, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించమని వేడుకొనుచు, మన ప్రభును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.